ఇది తాడికొండ బస్ స్టేషన్ సెంటర్. ఇటు నుంచి గుంటూరుకి, తుళ్ళూరికి బస్సులు తిరుగుతూ ఉంటాయి నిత్యం. వాహనాల రద్దీ కీలకంగా ఉంటుంది. కానీ రోడ్డు చాలా చిన్నగా కనిపిస్తుంది చూడండి. చాలా కాలం నుంచి ఈ బస్ స్టేషను ఇలా చిన్నదిగానే ఉంది, కానీ ఈ బస్ స్టేషన్ని పట్టించుకోవడం లేదు. ప్రజలు పెరుగుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజాప్రతినిధులు మారుతున్నారు. ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఈ స్టేషన్ని అభివృద్ధి చేయాలని ఎవరూ చూడటం లేదని ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఇటు నుంచి ఇటు వెళ్తే శివాలయం, సాయిబాబా మందిరం కూడా కనిపిస్తాయి. లోనికి వెళ్దాం. ఇది bus stand junction, bus stand centre Tadikonda. ప్రతిరోజు ప్రతి గంటకి గుంటూరు నుంచి బస్సులు ఉంటాయి, తుళ్ళూరు నుంచి కూడా వస్తూ ఉంటాయి. గుంటూరు తుళ్ళూరు మార్గ మధ్యంలో ఈ తాడికొండ ఉందన్నమాట. చూడండి, విశాలమైన రోడ్లు కావాలని ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ వ్యక్తం చేస్తున్నారు వారి అభిప్రాయాలు. రాజధానిగా అభివృద్ధి చేస్తామంటున్నారే కానీ ఈ బస్టాండ్ని గతంలో ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలానే ఉందని కొంతమంది విమర్శలు చేస్తున్నారు ఇక్కడ. ఇది సాయిబాబా మందిరం, బస్టాండ్ సెంటర్లో సాయిబాబా మందిరం బస్టాండ్ ప్రక్కనే ఉంది చూడండి. తాడికొండ సాయిబాబా మందిరం ఇది. ఈ పక్కనే శివాలయం అన్నమాట. శివాలయం ఇటీవల కాలంలో మరింతగా అభివృద్ధి చేశారు. ఏదైనా సరే ప్రతినిత్యం భక్తులు వస్తూ ఉంటారు, వారు మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఈ శివాలయాన్ని అభివృద్ధి చేశారే కానీ బస్టాండ్ని ఏం పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు. కొంతమంది భక్తులు కూడా తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అమరావతి రాజధాని అంటారే కానీ ఈ బస్టాండ్ని అభివృద్ధి చేసినట్లయితే మరింత ప్రయాణ సౌకర్యాలు, రాకపోకలు ఎక్కువగా ఉంటాయని, ఇబ్బందులు తప్పకుండా ఇబ్బందులు లేకుండా ఉండాలని ఇక్కడ ప్రయాణికులు కూడా కోరుతున్నారు. చూడండి శివాలయం సరికొత్తగా ముస్తాబు అవుతుంది శివాలయం.
ప్రతి ఎన్నికల్లో బస్టాండ్ గురించి మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారే కానీ ఏ నాయకులు ఇక్కడ పట్టించుకోవడం లేదు కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మార్గాలు అభివృద్ధి చేసినట్లయితే తాడికొండ మరింతగా ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే రాజధానిగా మారుతుంది కాబట్టి రాజధాని ఫండ్స్లో మరింతగా ఈ బస్టాండ్ను కూడా అభివృద్ధి చేసినట్లయితే గుంటూరు నుంచి ఇటు తుళ్ళూరు నుంచి కూడా రాకపోకలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఈ రోడ్డును కూడా వెడల్పు చేయాలని చెప్తున్నారు. బస్టాండ్ సెంటర్లో రోడ్డుని ఎప్పుడైతే రోడ్డు రవాణా సౌకర్యం మెరుగుపరిచినట్లయితే అప్పుడు ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నమాట. ఈ దిశగా అమరావతి సిఆర్డిఏ అధికారులు కూడా ఈ తాడికొండని పట్టించుకొని మరింత డెవలప్మెంట్ చేయాలని ఎక్కువ మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చూడటానికి చిన్నగా కనిపించినప్పటికీ తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం కాబట్టి అసెంబ్లీ నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్గా ఉన్న తాడికొండ గ్రామీణ ప్రాంతంగానే కనిపిస్తుంది కానీ అభివృద్ధి చెందిన దాఖలాలు అంతగా కనిపించడం లేదని ఇక్కడ చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇది సాయిబాబా మందిరం. తాడికొండలో రైతాంగం ఎక్కువ, ఎక్కువ మంది రైతులు ఉన్నారు. అన్ని పార్టీల నేతలు ఉన్నారు. కీలకంగా నేతలు చాలామంది ఇక్కడే ఉన్నారు. ఏదైనా సరే ప్రజా సమస్యల మీద దృష్టి మళ్లించి అభివృద్ధి కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకెళ్లాలని, పనుల మీద వేగం పెంచాలని కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సుందరీకరణ చేయకుండా అతి ప్రాచీనమైన పురాతనమైన ఒక గ్రామంగా కనిపిస్తుంది కానీ అభివృద్ధి చెందిన పట్టణంగా ఏమాత్రం కనిపించట్లేదని కూడా ఇక్కడ ప్రయాణికులు వ్యక్తం చేస్తున్నారు. కొన్ని ఆటోలు మా ఉండయే కానీ బస్సులు ఏమాత్రం లేవు. గుంటూరు నుంచి వచ్చే బస్సులకి కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్తున్నారు. లోన దాకా రాకుండా బస్సులు కూడా బస్టాండ్ అవుటర్లోనే ఇక్కడ ఈ లైన్లోనే ఆగుతాయి అని చెప్తున్నారు. ఈ గాంధీబొమ్మ సెంటరు బస్టాండ్ ఇక్కడే ఆగుతాయి అని చెప్తున్నారు కానీ అటు లోనకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఒక బస్సు వెళ్తే ఇంకో బస్సు బయట ఆగాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ బస్టాండ్ని మరింత పెద్దదిగా చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా ఇక్కడ కొంతమంది రైతులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Mahatma Gandhi centre bus stand area.